గేదెనైతే కొన్నాం గాని గడ్డికి డబ్బెక్కడ తేగలం? గడ్డాగా గుడ్డ. నమస్కారం గురుగారు, క్షమించండి.
అయ్యో అయ్యో, ఏంటయ్యా పిసినారోడా, గేదెకి పోస్టులు తినిపిస్తున్నావా?
నా ఇష్టమే, ఇవి దొరకకపోతే ఓ బకెట్ నీళ్లు పట్టేస్తాను.
పడతావు పడతావు.
దా, దా, దా.
అయ్యయ్యో, పాటలు ఎక్కడో అనుకున్నాను, ఇక్కడే పాలతో పాటు పాటలు కూడా వస్తున్నాయి. పాడే పాడు.
అమ్మో, దీనికి 2 in 1 బుద్ధి గడ్డి తిని ముందు భాగం తీసుకున్నాను.
ఈ రెండు పిండితే ఎన్టీఆర్ పాటలు వస్తున్నాయి, ఆ రెండు పిండితే ఏం పాటలు వస్తాయో పిండి చూద్దాం. అమ్మో, ఏఎన్ఆర్ పాటలు వస్తున్నాయి, పాడు పాడు.
ఆగదు ఏ నిమిషము నీ కోసము, ఆగితే సాగదు ఈ లోకము.
అమ్మో అమ్మో, నాకు ముందు భాగం ఇచ్చి మీ పాలు పిండేసుకుంటారా? ఆ పాలు విరిగిపోతాయి, మీ కరగవు, ఒలిగిపోతాయి, ఇంకిపోతాయి.
రేపు నీ మేత వేస్తాను, నువ్వు పాలు పిండుకో.
గుడ్, దానికంటే నువ్వేనా ఏంట్రా?
ఆ పని చేయవయ్యా, ఆ కష్టం లేదు, రేపటి నుంచి నువ్వు పడు. రారా బుట్ట బాబు.
ఎన్టీ రామారావు పోస్ట్, నాగేశ్వరరావు పోస్ట్ పెడితే పాట వచ్చింది. ఇప్పుడు ఫైటింగ్ పోస్ట్ పెడితే ఏం వస్తుందో చూద్దాం. బాగా తిను, అట్లాగే తిను.
రా, మేత మేపడం అయిందా?
అయింది.
అయితే పాలు పిండుకోవచ్చా?
ఓ, పిండుకోవచ్చు.
ఇవాళ వస్తాయో.
ఏమిటి అన్యాయం? నిద్దట్లో ఎక్కడ కడిగేస్తామని కాళ్ళు పైకి పెట్టి కట్లు కట్టేసుకున్నా వదిలిపెట్టమన్నమాట.
కాళ్ళు కట్టేస్తే ఎన్నిసార్లైనా కడగొచ్చని నేనే ఆ పని చేద్దాం అనుకున్నాను. మీరే కట్టేసుకున్నారుగా.
బుద్ధి తక్కువ ఈ పని చేశాను. ఇది వరకు పాదాలు ఒకటే తడిచేవి, ఇప్పుడు పాటలన్నీ తడుస్తున్నాయి. కడగవే, కడుగు, కడగవే, పిచ్చి తగలరా, కడుగు.
మాధవయ్య గారు, మాధవయ్య గారు.
వస్తున్నానయ్యా.
ఏమిటి మాధవయ్య గారు, ఒలింపిక్స్ లో పాల్గొబోతున్నారా?
కాదయ్యా బాబు, మా ఆవిడ పాదపూజ బాధ నుంచి తప్పించుకోవడానికి ఐడియా వేసాను.
ఏమిటి మాధవయ్య గారు రమ్మన్నారంట?
ఏమీ లేదు, కీర్తిశేషులు శ్రీ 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 సుబ్బారాయుడు గారు మన గ్రామాభివృద్ధి కోసం ఎంత కష్టపడ్డారో, ఎలాంటి కృషి చేశారో మీ అందరికీ తెలుసు. ఆయన ఆత్మశాంతి కోసం 5 నిమిషాలు మౌనం పాటిద్దామని. మౌన భంగం జరిగితే ఆయన ఆత్మకు శాంతి ఉండదు సరిగదా, ఆయన అవమానించినట్టు కూడా అవుతుంది. జాగ్రత్త.
అది కాదండి.
ఇక మీరు ఇళ్ళకి బయలుదేరండి.
అమ్మయ్యా, మీరు మౌనం పాటించడం వల్ల ఇవాళ 10 సార్లు కడిగేశాను. ఇలాగే మీరు రోజు మౌనం పాటిస్తే నా వ్రతం త్వరగా పూర్తయిపోతుంది.
అంటే రోజు ఊళ్ళో ఎవడో ఒకరిని చావమనా? ఈ మాట ఊర్లో ఎవరైనా ఆలకించారంటే మన ఇద్దరిని ఊరి నుంచి గంటేస్తారు. కొట్టానంటే మొహం కొత్తిమీర చెట్టు అయిపోద్ది.
శంకరం,
ఏమైంది?
ఇంకా ఏమైందని అడుగుతున్నావా? మోహన్ చూడు, మిమ్మల్ని ఇద్దరిని జాయింట్ గా మర్డర్ చేయాలి.
ఆ?
అబ్బో, అక్కడ మీరు పార్కులా ముద్దుల మీద ముద్దులు, ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నారా? ఇక్కడ నాకు ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు, ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు. పొడి చేస్తారు మరి తాతకి. అదే
అమ్మా లత,
డాడీ, డాడీ వస్తున్నారు. అయ్యో, లేవండి, లేవండి. ఐదు పడుకో, పడుకోవే. ఉండండి, వస్తున్నాను. వచ్చేసారు.
అమ్మా లత, ఎలా ఉందమ్మా?
బాగున్నాను నాన్నగారు.
డాక్టర్ గారితో అన్ని విషయాలు చెప్పావమ్మా.
ఏం చెప్పడమో ఏమిటో, ఇంజక్షన్లు కాస్త తగ్గించమని చెప్పండి.
గొంతేమిటి అలా మారిపోయింది?
అది అది
ఈ హాస్పిటల్ సంతే తమ్ముడు, ఒక జబ్బు కోసం వస్తే మరొక జబ్బు అంటుకుంటుంది.
అవును నాన్నగారు, గొంతు కొంచెం వాస్తేను.
తగ్గిపోతుంది.
పర్వాలేదమ్మా, తగ్గిపోతుంది. మేము రేపొద్దున వస్తాం మళ్ళీ. నువ్వు బాగా విశ్రాంతి తీసుకోమ్మా.
అలాగే నాన్నగారు.
పద తమ్ముడు.
నిన్ను నిన్ను
అయ్యో అయ్యో, అమ్మమ్మ అమ్మమ్మ,
హాయ్, యాపిల్స్, గ్రేప్స్.
పళ్ళు మీకును ఇంజక్షన్ లాక.
నో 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 నో, నువ్వే తిను, మేము మళ్ళీ అలా పిలుస్తాం.
వద్దులే, పడవ సాధిపడితే మళ్ళీ పడుస్తారు, నేను తట్టుకోలేను. ఆ పోట్లో వెనుక పడిపించుకుని వస్తాను.
పద.
అమ్మా
చేరిపోవే, లేకపోతే నీ అందాన్ని చూసి ఎవరైనా కన్ను కొడతారు.
అవును, తీసుకో తీసుకో, నీ చీర వద్దు, నీ పోట్లు వద్దు.
ఇవివ్వు. యాండి, ఈవేళ మీ పుట్టినరోజు కదా?
Yeah, wish me happy birthday.
ఆ పని పొద్దునే చేశాను, మీరు మర్చిపోయినట్టున్నారు.
ఓ,
అవును, ఈ డ్రెస్ అంటే మీకు ఇష్టం కదా?
ఇష్టమా? ప్రాణం. ఈ డ్రెస్ మీద మనకి ఎన్ని ఫ్లాష్ బ్యాక్లు ఉన్నాయో మా ఆఫీసులో కనుక్కో, తెలుస్తుంది.
పెళ్ళోక ముందు మీ పక్క సీట్లో పనిచేసిందానే కదా, నేను ఇంకొకరిని అడగడం దేనికి?
<laughs>
ఈ డ్రెస్ వేసుకుని నన్ను పడగొట్టినట్టే ఇంకొక అమ్మాయిని పడగొడతామని కదా?
అది కాదు గ్రేసి, నా మాట విను.
రా లోపలికి. బ్యూటిఫుల్.
ఈ గెటప్ లో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ లేను, అడుక్కు తినేవాళ్ళలాగా ఉన్నాను. సెకండ్ ఫ్యామిలీ ఉన్నా బాగున్నా, అక్కడికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకునేవాడిని.
ఈ ఫోటో టేబుల్ మీద నీ ముందే పెట్టుకోవాలి. గంట గంటకి ఫోన్ చేస్తుంటా, నువ్వే రిసీవ్ చేసుకోవాలి. పొరపాటున ఎవరికైనా లైన్ వేసినట్టు తెలిసిందో?
ఇంత చండాలపు గెటప్ తో నేను ఎవరికైనా లైన్ వేస్తే పటపట పళ్ళు రాలు కొడతారు తప్ప పడేవాళ్ళు ఎవరైనా ఉంటారంటావా? అసలు నేను సాల్మన్ రాజ్ అంటే ఎవరైనా నమ్ముతారంటావా? ఇదిగో ఇలాగే వెళ్ళాలంటావా?
వెళ్ళడమే కాదు, రావాలి కూడా.
కుక్కలు కరిచేస్తే
షటప్. బయటికెళ్ళి బట్టలు మార్చుకోవడం, మళ్ళీ షోకు చేసుకోవడం లాంటిదేమన్నా చేసినట్టు తెలిసిందో మీకు తెలుసుగా నేనేం చేస్తాను.
వినేసిందా?
హలో,
అమ్మో, లవ్ చేసింది మనమైతే ముద్దులు అడుగు పెడుతుందటి.
హాయ్.
హలో,
బాస్ పిలుస్తున్నారు, ఇప్పుడే వస్తాను.
అమ్మో,
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోబోయేవాడు ఎవడో చాలా దురదృష్టవంతుడే. ఎవడో వెధవ.
నేనే ఏం చేయను, తెలియక లవ్ చేశాను.
వాట్?
మ్యారేజ్ చేసుకుందామా అని రేపు మార్నింగ్ అడుగుదాం అనుకుంటున్నాను.
పెళ్ళైన వెంటనే ఉద్యోగం మాన్పించే, లేకపోతే అటు చూడు.
అమ్మో అమ్మో, వస్తా.